నమస్తే, welcome to Cnk news. రాజనగరం నియోజకవర్గంలో పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గదిరాడ గ్రామం, రాజనగరం మండలం కలిచిచెర్ల సీతారామపురం గ్రామంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాలుగు వేలు ఇస్తా అన్నారు కాబట్టి నాలుగు వేలు ఇచ్చారు. సూర్యుడి కంటే ముందు పట్టుకొచ్చి ఇచ్చారు పెన్షన్. బకాయిలు కూడా ఇచ్చారు అని చెప్పారు. నాలుగు వేలు మీకు వచ్చినాయి. అరే ఆరు వేలు రా. ఏ సూర్యుడు ఇంకా ఉదయించలేదు, చంద్రన్న గారు పెన్షన్ వస్తుంది. ఫోన్ నెంబర్ వేశారు ఇందులో. గతంలో ఎలా చేశారో నాకు తెలియదు, ఇప్పుడు కంప్లైంట్ రాకుండా చేయండి. పెన్షన్ నాలుగు వేలు. ఇది మీకు ఏంటంటే డయాలసిస్ కన్వర్ట్ చేయాలి. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నాలుగు వేలు. జాగ్రత్త. వేలు కూడా అయితే నేను ఇంకా తక్కువ వేలు వస్తాయి. పాత ప్రభుత్వంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై కింద ఐదేళ్ళు పెంచితేనే కానీ మీకు వెయ్యి రూపాయలు పెరగలేదు. అప్పుడు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారే. ఈ వేళ మళ్ళీ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి పెంచేస్తున్నారు. గవర్నమెంట్ రాకముందే ఇచ్చిన మాట నిలబెట్టుకుని మూడు నెలలు బకాయిలు మూడు వేలు ఇచ్చారు, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు గత నెలలో. ఈ నెలలో నాలుగు వేలు బాగా పెన్షన్ ఇస్తున్నారు. అయ్యా సంతోషమా మరి? ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు రాస్తాము, ఖచ్చితంగా ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు ఇస్తాము, ఏం.